తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జిల్లాలో శాసనసభ్యులతో కలిసి కండలేరు రిజర్వాయర్ను సందర్శించి అనంతరం గెస్ట్ హౌస్లో విలేకరుల సమావేశంలో గూడూరు శాసనసభ్యుడు పాషం సునీల్ కుమార్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎందుకు కండలేరును సందర్శించారో తెలియటం లేదు సీఎం చంద్రబాబు నాయుడు కాలి మీరు పనికిరారు మీరు ఏంది విమర్శించేది అని అన్నారు నెల్లూరు జైల్లో వైఎస్ఆర్సీపీ పిచ్చి కుక్కలను బోన్లో వేసి శిక్షించాలి అని అప్పుడే వారు దారిలోకి వస్తారు అన్నారు వాళ్లకు మంచి చెప్పినా వినరు ఈ సంక్రాంతి పండుగలు కూడా చేసుకునేటువంటి దాన్ని స్వేచ్ఛ లేదు అటు వేసి పెడ వైఎస్ఆర్ సిపి నాయకులు బాట లేకుండా ఏదో అవసరం నేను రావడం ఎందుకోడు దేనికోసం ఏ కాజ్ కోసం వచ్చి ఇక్కడ మాట్లాడారు విషయం చెప్పాలి కదా దీనికోసం మేము వచ్చామని ఏం లేదు ఊరికే వస్తారు మాట్లాడితే మా నాయకుడు మా సీనియర్ నాయకుడు చంద్రమోహన్ పైన అలాగే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు తప్ప ముందు చేసే పరిస్థితి కూడా చూస్తున్నాం ఈ జిల్లాలో మీకు తెలుసు ఇరిగేషన్ గురించి నల్లప్పురెడ్డి శ్రీనివాస్ రెడ్డి తర్వాత విషయం తెలిసినటువంటి ఏకైక నాయకుడు మా చంద్రమోహన్ మేము గర్వంగా చెప్తాం ఎందుకంటే ఆయనతో మాట్లాడేటప్పుడు మేము కూడా కొన్ని పాయింట్లు నోట్ చేసుకుంటాం ఎందుకంటే మాకు యాక్చువల్ గా అంత నాలెడ్జ్ లేదు నాకు అవతరంలో కూడా పూర్తిగా లేదు కానీ కావాలని సబ్జెక్ట్ మాట్లాడకుండా వ్యక్తిగత విమర్శలకి రావడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి పెద్దలు ఆయనకి తెలియజేస్తున్నారు గోవర్ధన్ రెడ్డి గారికి అట్లాగే స్థాయిని బట్టి మాట్లాడండి మీరేందే చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే స్థాయి ఎవరికి ఉందా నిన్న కూర్చున్న వాళ్ళు ఎవరికి ఉందే స్థాయి ఉందా మీకు మీరంతా దొంగలు ఊనీ కోరులు మీరు చంద్రబాబు నాయుడు గారు మోకాల మీద ఒక్క ఇంటికి కూడా పేకలేనటువంటి పరిస్థితి మీదే మీరు మాట్లాడతారా మా చంద్రబాబు నాయుడు గురించి ఈ రోజు రాష్ట్రం మొత్తం మొత్తం మీద ఎన్డీఏ గవర్నమెంట్ ఈ రోజు బ్రహ్మాండం వంటి ప్రజల్లో ఆదరణ పొందిన గవర్నమెంట్ మా ఎన్డీఏ గవర్నమెంట్ ఈ రోజు ముఖ్యమంత్రి గారు కానీ అలాగే మా మోడీ గారు కానీ ఈ రోజు కష్టపడి పనులు చేస్తున్నాం అది మీకు గొప్పక చేతకా ఏదో ఒకటి అంటే ఏదో మొన్న మిడిల్ కాలేజీ ఉన్నారు అప్పుడు ఆపల పోలీసు వాడు ఎందుకు ఆపలేదు నాకు అర్థం కదా మళ్ళీ ధర్నాలు చేసే ఆపలే పోలీసు వాళ్ళు గతంలో మమ్మల్ని మాత్రం మేము బయటకు వస్తే మా ఏళ్ళ ముందు మూడు పోలీస్ జీపులు ఒక బస్సు ఉండేది గేడు కూడా దాటేయకుండా ఆ పని చేస్తున్నారని చెప్పి మా నాయకుడు తెలియజేస్తున్నారు అది మనం చేయలేకపోయాం కాబట్టి వాళ్ళు వచ్చలు విడిగా ఎస్పెషల్ జిల్లాలో వాళ్ళు ఇష్ట ప్రకారంగా పిచ్చిపుక్క లాగా పడుతున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా ఆ పిచ్చిపుక్కల్ని ఖచ్చితంగా భూమిలో వేసి శిక్షిద్దే తప్ప వాళ్ళకి పిచ్చి ముదరదని చెప్పి మా నాయకుడు రవిచంద్ర గారికి అన్నకి నేను తెలియజేస్తున్నా ఎందుకంటే ఊరికే మనం తెలుగుదేశం పార్టీ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం మేము పోతున్నాం అంటే కుదరదేడా ఒక్కోరో ఎందుకంటే అవతల వాళ్ళు రాజాగడ్డి రాజ్యాంగం చూపించారు మనకెందో మనం అంత మనీ పోకుండా కొద్దిగా ఇప్పుడే పంతొమ్మిది నెలలు అయిపోయింది ఇంకా మన మహా అంటే ఒక రెండు సంవత్సరాలు ఉంటుంది ఈ రెండు సంవత్సరాలు ఎట్టే వదిలేమంటే మన కార్యకర్తలు ఇబ్బంది పడతారు మన నాయకుల మీద వ్యక్తిగత విమర్శలు కూడా చేసేటువంటి ప్రమాదం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా వాళ్ళు ఎంత అన్యాయం అంటే పుట్టినరోజు నాయకులు పుట్టినరోజు కొట్టేది పోసి రక్తంతో కత్తులతో కేక్ కట్ చేస్తారంటే భర్తడే వేడికి దెండ చేసుకుంటామే మనం చిన్న దాంతో ప్లాస్టిక్ కట్తో కూసుకుంటాం ఎంత అన్యాయం చేయాలి ఏంది మీరు ఏం చేయాలని మీకు మూడు రాజ రా మూడు రాజ్యాలు తప్ప రాజధాని వద్దు రాజధాని వద్దుంటాడు అంటే మనం ఏం చేస్తే వాళ్ళకి అది ఇష్టపడటం ఆయన వద్దుంటాడు అంటాడు చట్ట రామకృష్ణ రెడ్డి మేము వ్యతిరేకం కాదు రాజధాని అంటాడు ఏందో అర్థం కాంట అంటే మీ నాయకుడికి ఏమైందో ఒకసారి చూపించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా నిన్న వచ్చిన నాయకులు తెలియజేస్తున్నాయా మీ భోగతాలు తెలుసు మీరు అందరు కూడా ఎన్నెండి రోజులు జైల్లో ఉన్నారో కూడా ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు మీరు వచ్చి చెప్తే ఇనేటువంటి అమాయకులు కాదు మా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు అని చెప్పి నేను తెలియజేస్తున్నా మీ యొక్క బ్యాక్ గ్రౌండ్ తెలిసి మీరేదో పెద్ద నిజాయితీ పరుడుగా ఏమి తెలియనట్టుగా ఎక్కడికి వచ్చి మాట్లాడితే మా చంద్రబాబు నాయుడు గురించి నమ్మే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా మీరేందే రాముల ఆనరామ గురించి మాట్లాడేస్తాయి మీకు ఏదే మంత్రి మా మంత్రులు ఒకసారి చూసి ఎట్టుంటారు మా మంత్రులు గతంలో ఉన్న మంత్రులు చూసుకోండి ఆనంద్ రామారాయణ గారు నారాయణ ఈ రోజు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ పని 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 ఇంకేమి లేదు ఆయనకి ఒకటే పని రాజధాని కట్టాలా ఎట్ట కట్టాలా ఏ విధంగా కట్టాలా గతంలో మా చంద్రమోహన్ ఉన్నారు ఏ విధంగా ఉన్నారు మొత్తం టోటల్ రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్జెక్ట్ అంతా మాట్లాడే కెపాసిటీ నాయకుడు మా చంద్రమోహన్ అన్న మా చంద్రమోహన్ గురించి మీరు వ్యక్తిగతంగా మాట్లాడితే ఎంతవరకు న్యాయం ప్రజలు క్షమించాలి అనుకుంటున్నారేమో ఎందుకు మేము ఓడిచ్చారు మొన్న ఎన్ని చూస్తున్నారు ప్రజలు అనుకున్నారే మాడేసి ఎక్కిలికి ఉండవడం ఏదో మాట్లాడడం ఇది మంచి పద్ధతి కాదు మాకు కూడా మా నాయకులు ఏమి తీస్తే ఇంకా కూడా ఎక్కువ మాట్లాడతాం మేము కూడా మాకు కూడా వచ్చి కూర్చోవచ్చు మేమంత మంచి కూడా కాదు మా నాయకులు మమ్మల్ని అంతా కట్టడి చేస్తారు కాబట్టి ఈ విధంగా ఏమవుద్ది ఏ వాళ్ళకి ఏమైంది మాకేమవుద్ది మేము రెడీ దేనికైనా కానీ కాబట్టి దయచేసి నేను కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నమస్కారం తెలియజేస్తున్నా మా జిల్లా నాయకులు నమస్కారం తెలియజేస్తున్నా మమ్మల్ని కూడా వదలండి మేము కూడా పోతాం ఎంత దూరమైనా పోతాం అయితే ఏంది తేల్చుకుంటాం మేము కూడా కాబట్టి దయచేసి నేను పత్రికా మిత్రులు కూడా తెలియజేస్తున్నా మీరే చూస్తున్నారు మా ప్రశ్న మీట్ చూస్తున్నారు మా నాయకులు ప్రశ్న మీట్లు చూస్తున్నారు వాళ్ళ నాయకులు ప్రశ్న మీట్టు చూపుతున్నారు చూస్తున్నారు మీరు ఒక్కసారి మీరే ఒకసారి మాకు వాళ్ళకు తేడాన్ని గమనించమని చెప్పి నేను తెలియజేస్తున్నా పచ్చి అబద్ధాలు నోరు తెరిస్తే మొత్తం అబద్ధాలు బూతులు తప్ప ఇంకో మాట్లాడు నరికేస్తారంట చంపేస్తారంట రప్పరప్పంట మేడంట ఎట్టంట ఎందు రాజకీయాలు ఇది పదార్థ పదార్థాలా కాబట్టి రాజకీయాలకి విరువు లేకుండా చేసినటువంటి గవర్నమెంట్ వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ అని చెప్పి తెలియజేస్తూ నిజంగా రాజకీయ నాయకులు అంటే ఇంతకుముందు చాలా గౌరవం ఉండేవాడు ప్రజలు ఈ రోజు వాళ్ళ దయ వల్ల రాజకీయ నాయకులు అంటే గౌరవం పోయి వాళ్ళు వేరే విధంగా వేరే అనుకునేటువంటి పరిస్థితి ఈ రోజు వచ్చారని చెప్పి నేను తెలియజేస్తూ ఈ రోజు ఈ గోష్ఠ మా అందరి ఇళ్లలో గోష్ట అందరి ఇళ్లలో గోష్ఠ సంక్రాంతి పండుగ కూడా చేసుకోకుండా ఇక్కడికి వచ్చి వాళ్ళ జీవాన్ని కేటా ఈ ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితికి తెలియదాల్సినటువంటి వైఎస్ఆర్ సిపి నాయకులు మళ్ళీ తెలియజేస్తున్నా ఇలాంటి పనులు చేతి మీరు మాత్రం ప్రశాంతంగా పండుగలు చేసుకున్నారు మేము మాత్రం ఇటు కూర్చొని ప్రెస్ మీట్ లో మీరు కూడా మా కోసం మీరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి మా అందరి గోష్ఠ తగలుతుంది మళ్ళీ కూడా గవర్నమెంట్ అది అని చెప్పి తెలియజేస్తూ